ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. శ్రీమన్ మహాభాగవతంలో అష్టమ స్కంధంలో క్షీరసార మథనం మనం మాట్లాడుకుంటున్నాం. ఆ క్రమంలో లక్ష్మీదేవి ఆవిర్భవించడం, ఆ తర్వాత వారుణి అనేటటువంటి ఒక సురాపాన ఒక కన్య ఆవిర్భవించడం, దాన్ని రాక్షసులు స్వీకరించడం, తర్వాత ఆ లక్ష్మీదేవిని ఆమె వెళ్ళి తండ్రితో కూడా అడగకుండా సముద్రరాజు అన్నాయి కదా, అడగ నేరుగా వెళ్ళి నారాయణ మెడలో వేసేసింది పూలమాల, ఆయన వక్షస్థలంలో అలంకరించింది తల్లి ఆమె. ఈ క్రమంలో ధన్వంతరి ఆవిర్భవించాడు. ఆ ధన్వంతరి ఎవరు అంటే వైద్య దేవత, దేవతలకు చీఫ్ మెడికల్ ఆఫీసర్. వైద్యగణానికి దేవతలందరికీ కూడా ఈ అనారోగ్యం వచ్చినప్పటికీ కూడా సూపర్ స్పెషాలిటీ లాంటి హాస్పిటల్ లాంటిది ఆయన ఒక్కడే మంచి అమృత భాండం చేత్తో పట్టుకొని ఆవిర్భవించాడు. దాన్ని రాక్షసులుగా చేసేశారు. దేవతలంతా అయ్యో అయ్యో చేతిలో జారిపోయింది మాకు, స్వామి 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 మహావిష్ణువు నారాయణ రక్షించాలి అన్నాడు. ఇప్పుడు ఏ రకంగా రక్షించబోతున్నాడు వీళ్ళని అంటే సురులు రాక్షసుల దగ్గర వెళ్ళిపోయినటువంటి అమృత భాండాన్ని లాగేయాలి. ఎప్పుడైనా ఎట్లా లాగేసి మన దేవతలకు ఇవ్వాలి? వాళ్ళు చిరంజీవులు అవుతారు రాక్షసులు. అప్పుడు మహావిష్ణువు భక్తుల కోరికలు నెరవేర్చేవాడు కాబట్టి ఆ శరణు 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 నారాయణ అంటే ఆ దేవతల దుఃఖాన్ని చూసి మీరేం బాధపడ, don't worry అన్నాడు ఆయన. మీరేం బాధపడబాకండి, నేను మాయా విశేషం వల్ల మీ కోరిక నేను నెరవేరుస్తాను, సాధిస్తాను, భయపడబాకండి అన్నాడు. ఆ సమయంలో రాక్షసులు అమృతరసాన్ని మనమే త్రాగుతామంటూ ఎగబడ్డారు. వాళ్ళల్లో వాళ్ళు లారే నాకేమంటారు నాకేమంటారు అని చెప్పి వాళ్ళు ఎగబడ్డారు. రాక్షసులు అమంగళకరమైనటువంటి కలహం బయలుదేరింది, ఎవడు ఎవడు లాక్కోవాలి, ఎవడు తాగాలి, ఎవడు తాగాలని. అందువల్ల బలవంతులైనటువంటి రాక్షసులు కొందరు తగాదలు పడ్డారు, అసూయపడ్డారు. గొప్ప యజ్ఞంలో దేవతలమంతా సమానంగా పడ్డారు, సమాన కష్టపడ్డారు. వారికి కూడా అమృతంలో భాగాన్ని ఇవ్వాలి, పంచుకొని అనుభవించడం న్యాయం కదా, ఇది తరతరాలుగా ఉండే ధర్మం, అందరం కలిసి చేసిన కృషికి వచ్చిన ఫలితాన్ని అందరం కలిసి పంచుకోవాలి కదా, కాబట్టి అమృత కలశాన్ని వదలండిరా అంటూ కొందరు తక్కిన బలవంతులు రాక్షసులు అడ్డగించారు. ఎట్లా వీళ్ళల్లో వీళ్ళకి మిత్రభేదం వచ్చేసేసింది. ఒక నిచేతనుండ ఒకడు బలిష్ఠుడై పుచ్చుకొని నవాని పొదుగుబట్టి అంతకంటి అదుగుడు అమృత కుంభమునెత్తి నెత్తిగుంచు బారె బరులు గుయ్యడంగా. ఒకటి చేతిలోనే ఉన్నామండి అమృత కలశాన్ని ఇంకోటి బలవంతంగా లాక్కున్నాడు. వాడికంటే బలవంతుడైన వాడు వీడి దగ్గర వాడు గుంజుకున్నాడు. ఇట్లా రకంగా ఉన్న వాళ్ళంతా వాళ్ళల్లో వాళ్ళు లాక్కోవడం మొదలుపెట్టారు. ఇక్కడ నారాయణుడు ఉన్నాడు. అక్కడ ఆయన నవ్వుకున్నాడు తనలో నవ్వుకొని ఈ రాక్షస వీరుడి యొక్క అహంకారాన్ని అనడం కోసంగా మోహిని రూపం ధరించాడు. అత్యంత అద్భుతమైన సన్నివేశం ఇది, మోహిని రూపం. ఆ మాయామోహినికి మెత్తని సుకుమార సుందరమైనటువంటి అడుగులు, నిగనగలాడేటటువంటి మోకాళ్ళు, అరటి బోదల్లాగా ఉండేటటువంటి తొడలు, పెద్దవైనటువంటి ఏది వక్ష పిరుదులు, చక్కని విలక్షణమైన సన్నటి నడుము, చిగురుటాకు లాంటి ఎర్రని చేతులు, పెద్దవైనటువంటి స్తనాలు, శంఖం లాంటి గొంతు, దొండపండు లాంటి పెదవి, చంద్రబింబం లాంటి ముఖార వింద ముఖం, అట్లాగే వెలుగులీనేటటువంటి చక్కని కళ్ళు, తుమ్మెదల్లాంటి శిరోజాలు, నెలవంక లాంటి నుదురు, ఇవన్నిటి కూడా దివ్య శోభాయమానమైన రూపురేఖ విలాసాలతో ఆవిష్కరించాడు నారాయణుడు మాయామోహిని రూపంలో.
మోహిని రూపం ధరించారు.
ఆమెకు రవల చెంగు చెవుల పోగులు, డైమండ్స్, ఇయర్లెట్స్ ఏమంటాం, ఈ చెవులు ఏమంటాం, ఇయర్లెట్స్ అంటారా? ఆమెకు రవ్వల చెవుల పోగులు, కేయూరాలు, హారాలు, కంకణాలు అన్నీ కూడా తిరువాభరణాలని ధరించి ఉంది. వానన్నింటినీ మించేటటువంటి నడుస్తూ ఉంటే అందెలు చల్లగా చల్ల గల్లు గల్లుమంటూ శోభిస్తూ ఉన్నాయి. ఆ జగన్మోహనాకారమైనటువంటి విష్ణువు మాయామోహినిగా అవతరించాడు ఆయన. అప్పుడు ఎట్లా ఉందంటే, పాలిళ్ళపైనున్న పయ్యద జారించు, పాలిళ్ళపైనున్న పయ్యద జారించు, జారించి మెల్లన చక్కనొత్తు, తళుక్ తళుక్కను గండ ఫలకంబులలయించు, వలయించి కెంగేల నొజ్జగించు, కడు మెరుంగులు వారు కడుకన్నులల్లార్చు, అల్లాతి రెప్పల నండగులుపు, సవరణి దరహాస చంద్రిక చిలికించు చిలికించి కెమ్మోని చిక్కువరచు, దళిత దళిత ధమ్మిల్ల కుసుమ గంధమ్ము నెరవు, కంకణాది ఝణంకృతుల్ గడలు కొలువు, ఒడలి కాంతులు పట్టులే కులుకుబారు, సన్నవలిపింపు పయ్యద చౌకళింపు. ఏ రకంగా కన్యలు, ఏ రకంగా సుకుమారంతో లావణ్యంతో ఉండే స్త్రీలు మగవాళ్ళని ఆకట్టుకుంటారో, మగ పురుషుల్ని ఆకర్షిస్తారో, ఆ హొయలన్నీ పోతూ ఉంది ఇప్పుడు ఈ మాయామోహిని. ఆ మోహిని లోకాన్ని మోహింపజేసేటటువంటి రూపురేఖలతోటి అలా నడయాడుతూ వస్తూ ఉంది. ఆ సమయంలో ఆమె చన్నుల పైన, స్తనాల పైన ఉండే పైటని మెల్లగా పక్కకు జార్చేది.
ఇందులో వాళ్ళంతా చూపు అక్కడ పడేవాడికల్లా స్తనాల మీద మళ్ళా సర్దుకునేది ఆ పమిటని. తళతళలాడే చెక్కిళ్ళు సొగసు పైన చేతిపై వాల్చి మళ్ళా వదిలిపెట్టేది, ఇట్లా మళ్ళీ వదిలిపెట్టేది. అంటే హొయలు పోతూ ఉండేది ఆమె. జిగేలమనేటటువంటి కడగంటి చూపుల్ని కనుక్కోవటం అంటామే, వింకింగ్. ఆ జిగేలమనేటటువంటి కడగంటి చూపుల్ని ప్రసరింపజేసి మళ్ళా కళ్ళు మూసేది. అందంగా చిరునవ్వు వెన్నెలను తిలికించేది. ఎర్రని పెదవిని దాన్ని ఏమంటాం మెలిగిపెట్టేది. ఆకులు పోకలు ఇవ్వద్దు, ఆశలు నాలో రేపొద్దు, వయసుకు అల్లరు నేర్పొద్దు అని సినిమా పాట ఉన్నట్టుగా ఆ సినిమా పాటలు ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా హొయలు పోతూ ఉంది ఈమె. కొప్పులో ఉన్నటువంటి పూల పరిమళాన్ని ఒక్కసారి ఇట్లని ఇట్లంటూ నాలుగు పక్కల విస్తరింపజేసేది. పల్చగా ఉండేటటువంటి తెల్లని పైటని అల్లలు అలా అలా ఆడించి ఆ కాంతులు నిలకడ లేకుండా కన్నులు మెదురువాడు ఆకర్షించేట్టు కళ్ళు తిప్పేది. ఆ రకంగా మాయల మారి జవరాలు లోకాన్ని మోహింపజేసేట దేవతగా ఆవిష్కరించింది. అందమైన ముఖంలో ఉండే సుగంధం కోసం వచ్చిన మదించిన తుమ్మిదలన్నీ ఆ తుమ్మిద అదలించుతూ చిగురాకు పొదరలలో ఆమె దూర దూరంగా తిరుగుతూ ఉండటం ఈ రాక్షస వీరులంతా కూడా గమనించారు. అవగదే అవగదే లావణ్యం, అవగదే లావణ్యం, అవగదే మాధుర్య, అవగదే సతి నవయౌవనాంగి. ఎటు నుండి వచ్చిదివి, ఏమి ఇచ్చించదు, నీ నామమేయది నీరజాక్షి. అమర గంధర్వ సిద్ధాసుర చారణ మనుజ కన్యలకు నీ మహిమ గలదే. ప్రాణచిత్తేంద్రియ పరిణామదాయి నిర్మించభో విధి నిన్ను కరుణ వనిత కశ్యపు సంతతి వారమేము. భ్రాతలము సురులకు నిర్ద పౌరుషులము, జ్ఞాతులకు మాకు ఏకార్థ సంగతులకు బాలుదీరని యర్థంబు పంచియుమ్ము. మోహిని అందచందాలని చూసి రాక్షసులు ఆశ్చర్యపోతూ ఉన్నారు. వాళ్ళు అంటున్నారు, ఓ చక్కదనాల జవరాల, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, ఏం కావాలి, కమలాక్షి నీ పేరేమిటి అసలు? దేవతల్లో, గంధర్వుల్లో, సిద్ధుల్లో, రాక్షసుల్లో, చరణుల్లో, మనుషుల్లో ఉండే కన్యలకు నీకున్న చక్కదనం లేదే, ఎంత అందగత్తెవి నీవు. నీ ప్రాణానికి, మనసుకి, నీ అవయవాలకు నిండుతనాన్ని కలిగించే బ్రహ్మదేవుడు ఎంత ప్రీతిగా నిన్ను సృష్టించాడే. ఓ వన్నెలాడి, మేమంతా కూడా కశ్యపుడి యొక్క పిల్లలం, కొడుకులం.
దేవతలకు మేమంతా సోదరులం, దేవ దానవులం మేము, మాకు పరాక్రమానికి తిరుగులేదు, అవక్ర పరాక్రమం మాది. ఒక ప్రయోజనం కోసంగా మేమంతా ఇక్కడికి వచ్చాం. మాలో మాకు పంపకం కుదరటంలా, డిస్ట్రిబ్యూషన్, ఈ వచ్చిన దాన్ని పంచుకోవడం మాకు కుదరటంలా అందరికి. అందువలన ఈ పదార్థాన్ని నువ్వు చూస్తే మంచిదానివిగా ఉన్నావు, దీన్ని మాకు పంచిపెట్టు అన్నారు వాళ్ళంతా. ఓ జవరాలా, మేమందరం బారులు తీసుకొని కూర్చొని ఉంటాం. పరాయి వాళ్ళు తన వాళ్ళు అనే భేదం లేకుండా, ఏమాత్రం సంకోచం లేకుండా మా ఉభయులు కూడా న్యాయంగా సరిగా అమృతాన్ని పంచిపెట్టు అని చెప్పి ఈమె చేతిలో పెట్టారు ఆ భాండాన్ని. పై విధంగా రాక్షసులు హెచ్చరిస్తే మోహిని రూపంలో ఉండేటటువంటి ఈ యొక్క నారాయణుడు, ఈ విష్ణువు అందమైన తన వాలు చూపులతో వారి ఓర్పులను చికాకు పరుస్తూ అడుబోతుంటుంది ఇస్తానని చెప్పి. ఇంతలో ఈ పక్క వస్తుంటుంది. మన సినిమా కూడా చూసాం కదా, మోహిని అటు దేవతల వైపు పోతుంటుంది, హే వాళ్ళు లేస్తారు, మధ్యలో లేస్తారు మాకేమని ఈ పక్క వస్తుంటుంది. మళ్ళీ వీళ్ళు లేస్తూ ఉంటారు. ఇట్లా అటు ఇటు చేస్తూ వాళ్ళ ఓర్పులను చికాకు పరుస్తూ చిరునవ్వులు తిరిగేటటువంటి మొహం ఎత్తి ఇట్లా అన్నాడు ఆయన. ఎవరు? మోహిని అంటున్నాడు ఏమని, ఓ రాక్షసులారా, నేను అందమైనటువంటి మగవాళ్ళని ప్రేమించేవాళ్ళు దాన్ని, మీకు నాపై నమ్మకం కుదురుతుందా? అందగత్తెలు నమ్మి పెద్దరిగా ఎవరు కూడా దరిచేరరు కదా. అందగత్తెలు నమ్మొచ్చా? ఎవరు తెలిసిన వాళ్ళు దగ్గరికి పోరు కదా. పలుకులు మధుర సధారలు నానా ప్రకార దావానలముల్ సెలుములు సారావృకములు చెలువల నమ్ముటల వేద సిద్ధాంతములే. అందగత్తెల మాటలు తేనెల ఊటలు లాంటివి, వారి ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి కాబట్టి కార్చిచ్చులు, వాళ్ళ స్నేహాలు తోడేళ్ళు. అలాంటి వారు నమ్మడం వేద సమ్మతం కాదు కదా. నేను అలాంటి దాన్ని కదా, మరి నమ్ముతారా నన్ను మీరు? Do you believe me అని చెప్పి తమాషా చేసింది. నా నేర్చుకొలది మీకును మానుగ విభజించి ఇస్తూ మానుడు శంకన్ కానిండనవుడు నిచ్చిరి. కానీ అట్లా కానీ అన్నారు. కానిండనవుడు నిచ్చిరి దానవులు అమృతంపు గడవ దరుణీమణికిన్. సరే, శక్తివంచన లేకుండా చక్కగా పంచి పెడతానులేండి, అనుమానం పెట్టుకోవాకండి అని మోహిని చెప్పింది. వెంటనే రాక్షసులంతా కూడా అమృత కలశాన్ని ఆ చక్కని చుక్క చేతిలో పెట్టారు. ఇప్పుడు వీళ్ళు ఆ శాంతాలోకనములు నాశీతల భాషణములు నాలలితములు రాశి పరంపరలకు చన్ పాశములయ్యి వారి నోళ్ళు బంధించన్ రూపా.
ధర్మరాజా, మోహిని మెరుగారు చూపులు, చల్లని మాటలు, బుజ్జగింపులు తొందర తొందరలై ఆ త్రాళలాగా రాక్షసుల నోటిని కట్టివేసేసే మాట్లాడనీయకుండా. ఆ రకంగా మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణువు అమృత కలశాన్ని చేతికి తీసుకున్నాడు. చిరునవ్వు చిందేటువంటి మధురమైనటువంటి మాటలతోటి నేను పంచిపెట్టే విధంగా అవును కాదు అనకుండా మీరు ఒప్పుకోవాలా, మీరు ముందు ఒప్పుకోవాలా, అది కాదు ఇటు కాదంటాను ఏం లేదు అంటే ఒప్పుకోవాలి మీరు అన్నాడు. అందుకు దేవతలు సరే అట్లాగే కానీ నీ మాట మేము వింటామన్నారు. వారందరూ కూడా చక్కగా ఉపవాసాలు చేశారు, స్నానాలు చేశారు, అగ్నిహోత్రం చేశారు. బ్రాహ్మణుల గోవులు, భూమి, బంగారం మొదలైన వాటన్నింటి కూడా వాళ్ళు దానం ఇచ్చి బ్రాహ్మణులకి వాళ్ళ ఆశీర్వాదాలు పొందారు. మంచి తెల్లని బట్టలు కట్టుకున్నారు. చందనంతో, పూలమాలలతోటి, ధూపాలతోటి, దీపాలతోటి అలంకరించబడినటువంటి బంగారు మండపంలో అంతా కూడా కూర్చొని ఉన్నారు. తూర్పుగా కొసలు పరిచినటువంటి దర్భల ఆసనాలపైన తూర్పు ముఖంగా అందరూ కూడా బారులు తీర్చి ఓ పద్ధతి ప్రకారంగా కూర్చున్నారు. ఇప్పుడు ఆ సమయంలో మోహిని పద్మం వంటి హస్తం వాళ్ళ దగ్గరికి వచ్చింది. ఆమె కటిభారంతో, స్తనభారంతో, శిరోభారంతో బాగా అలసిపోయినట్టుగా కనిపిస్తూ ఉంది. ఆమె ధరించినటువంటి నానా రకాలైన నగలు, ఆభరణాలు అడుగడుగునా కూడా చక్కగా శబ్దం చేస్తూ ఉన్నాయి. భాసుర కుండల భాసిత నాసాముఖ కర్ణకండనయనాంచలయై శ్రీసతి యగుసతి కనిదేవాసుర యూధంబ మోహమంది నరేంద్ర. ధర్మరాజా, ఆ మోహిని అలంకరించినటువంటి కర్ణాభరణాల తళ తళ తళుక్కులు ఆమె ముక్కుకి, మొహానికి, చెవులకి, చెక్కిళ్ళకి, కనుగొనలకి వ్యాపించి ఉన్నాయి. ఆ లక్ష్మీదేవికి సాటి అయినటువంటి ఆ మగవను చూచి దేవతలకు రాక్షసులకి మతిపోయింది అన్నాడు. They fell into infatuation అన్నాడు అనమాట. అప్పుడు రాక్షసులు ఆ సమయంలో రాక్షసులకి అమృతాన్ని పోయడం పాముకు పాలు పోసినట్లే కదా అని మోహిని అనుకున్నది. అనుకొని రెండు వరుసలు ఏర్పాటు చేసింది. రాక్షసులు ప్రత్యేకంగా ఒక పక్క కూర్చోబెట్టింది. రాక్షసులారా, don't hurry, don't hurry, don't worry, తొందరపడబాకండి, వస్తున్నా వస్తున్నా వస్తున్నా, మీ దగ్గరికే వస్తున్నా అంటూ కూర్చోండి కూర్చోండి అంటుంది. కన్నులు కదిలించింది. ఆ స్తనాల పైన ఉండే పైటని పక్కకు తప్పించింది. ఈ దృష్టి ఎక్కడ వెళ్ళింది ఇప్పుడు?
స్తనాల పైన ఉన్నటువంటి బయట కొంగుని పక్కకు దారి విడిస్తే వీళ్ళంతా చూస్తూ ఉన్నారు. వదిన మరుదుల వరుసలు కలిపింది. అన్నాయ్ అన్నాయ్ వదినా వదిన అంటూ మన వరుసలు కలిపింది వాళ్ళతోటి. మర్మస్థానాలను మరుగుపరిచి తొలగించి కప్పివేసింది. అందుకని వ్యాఖ్యానం అవసరం లే. మన మర్మస్థానాలని మరుగు తొలగించి టక్కన కప్పేసేసింది. చిరునవ్వులతో వాళ్ళని భ్రమ పెట్టింది. నిరజాన దండంతో మాట్లాడింది. రాక్షసులను వశపరుచుకుంది. తొందర తాగండి తొందర తాగండి అంటూ దేవతలకి అమృతాన్ని పంచిపెట్టింది. దేవతలు సంతృప్తిగా అమృతాన్ని తారగించారు. హా అని సంతోషం ఆమెను అభినందించారు. అప్పుడు ఇక మనకు వేల్పులకును మందట లేకుండా పంచిపెట్టెదనని పడతి భూని తానీల తప్పును తప్పదు తరళాక్షిగాక రమ్ము రమ్మనుచు గడక బిల్వ మరుమాటలాడదో మరి చూడకుండునో చనుగనగప్పునో చాలు ననుచు వండాడగలుగుతు నొక్కింద సొలియను మన ఎండగందను మగవయనుచు నెలత చూట్కి కనుమల నీరై కరంగుచు ప్రణయభంగ భీతి బద్ధులగుచు ఊరకుండ్రు అని వివిధతే తెమ్మని అడగజాలడప్పుడు సురవరులు. ఆ సమయంలో మోహిని చూపులకి రాక్షసులు కరిగిపోయినారు. ఆమె చేసిన పని ఏంటి? బయట తొలగించడం, మర్మస్థానాన్ని ఒకసారి కనిపించే చేయడం, టక్కన మళ్ళీ కప్పేసుకోవడం, ఇవన్నీ చూసేవాడికల్లా వీళ్ళు మెంటలు వచ్చేసేసింది ఈ రాక్షసులందరికీ కూడా. ఆ సమయంలో ఈ మగు మనకు దేవతలకు తగాదా లేకుండా పంచిపెట్టడం కోసంగా పూనుకొని కాబట్టి ఆ పని చేయకుండా ఎలా ఉంటుందిరా, తప్పించుకోదు కదా, కూర్చోండి అని కొందరు అంటున్నారు రాక్షసులు. ఈ మధ్యలో చేసే పని చేయరా అబ్బా, ఈ దేవతలు అమృతపానం చేయిస్తూ ఉంది. కానీ మనం సాహసం రమ్మని పిలిచామనుకో పలకదేమో, మంచాలు చూడదేమో, ఆ చన్నుదోయి పైన ఆ చన్నుల పైన ఉండే పైట కప్పుకుంటుందేమో, మరో మాట కలిపితే మళ్ళీ వెళ్ళిపోతాను పో అంటుందేమో, కోపం తెచ్చుకుంటుందేమో, మన మీద నమ్మకం పోతుందేమో అనుకుంటూ జంకుతూ గొంకుతూ ఓ రకంగా ఉండిపోయినారు ఈ రాక్షసులు. సుందరి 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 తొందరగా తీసుకురా అంటూ ఈ వైన్ షాపుల్లో అవుతుంటారే, వైన్ రెస్టారెంట్లో, ఈ వైన్ రెస్టారెంట్ లాగా వాళ్ళు ఏమీ అనలేకపోయినారు. రాక్షస ప్రవృత్తులు కదా. అప్పుడు ఆ సమయంలో మోహిని అమృతాన్ని దేవతలకు పోయడం చూసి రాహు అనేటటువంటి రాక్షసుడు రహస్యంగా దేవతల పక్క చేరాడు. రాక్షసుల పక్కన ఉండేవాడు వచ్చి ఈ పక్క చేరాడు. విష్ణువు తెలీదా? దేవతావేశంతో అమృతాన్ని తాగేసేశాడు. అది చూచారు సూర్యుడు చంద్రుడు. మోహినికి సైగలు చేశారు.
అని చెప్పి మోహినికి సైగలు చేశారు. ఇదిగో రాక్షసుడు పక్షాన ఉండేటటువంటి ఈ రాహు వచ్చి పక్క అమృతం తాగేశాడు అన్నాడు. వెంటనే నారాయణ వేశాడు, చక్రాయుధంతో రాహు తల ఖండించేసేసాడు. నవగ్రహ మండపంలో తల కొట్టేసిన విగ్రహం ఒకటి ఉంటుంది, వాడు రాహువు కదా. అమృతంతో కూడినందువల్ల ఆ తల చావల తాగేసాడు, అమృతం తాగేసాడు కదా, మొండెం మాత్రం నేలపై కూలిపోయింది. బ్రహ్మదేవుడు రాహు శిరస్సును ఆకాశంలో ఒక గ్రహంగా నిలిపి గౌరవించాడు. పో అటుపై ఉండరా అన్నాడు. ఆ రాహుగ్రహం పగ వదలకుండా అమావాస్య పూర్ణిమల్లో సూర్యుడికి చంద్రుడికి అడ్డగిస్తూ, మనం గ్రహణం అంటాం కదా, రాహుగ్రస్తమైన గ్రహణం అంటాం. ఆ సూర్యుడిని చంద్రుడిని పట్టుకుంటూ ఉంటుంది. దానివల్ల మనకు సూర్యగ్రహణం చంద్రగ్రహణం వస్తూ ఉన్నాయి. విష్ణు ఒక్క చుక్క కూడా మిగలకుండా అమృతం అంతా కూడా దేవతలకి పంచి పారేసేశాడు. మోహిని రూపాన్ని విడిచిపెట్టి, చక్రం ఎప్పుడు విడిచిపెట్టాడు అర్థమైపోయింది కాబట్టి, ఒరే వీడు నారాయణ అని తెలిసిపోయింది కదా. ఆ మోహిని రూపాన్ని వదిలిపెట్టి తన మామూలు అలంకారాన్ని శంఖచక్ర దివ్యాయుధాలతోటి పంచాయుధాలతోటి దేదీప్యమానంగా విరాజమానుడైనాడు. ఇదంతా కూడా రాక్షసులు చూచి అయ్యో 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 మోసం చేశాడు, మోసపోయినాం మోసపోయినామన్నారు. దేవతలు సరసమానమైన రాక్షసులు పూనిక, శక్తి, బలము, తెలివి, ధనము ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళు తక్కువైన వాళ్ళేం కాదు. కానీ వాళ్ళు రెండు రకాల ఫలితాలు ప్రాప్తించాయి. ఒక దేవతలు శుభాల్ని పొందారు, విష్ణువు శరణు వేడనటువంటి వాళ్ళు నష్టాలను చూశారు. దాంతో ఏమైంది? దేవాసుర యుద్ధానికి సిద్ధమైన రంగం ఇప్పుడు.